శ్రీమాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందానికి చిట్కాలు. మొటిమలతో బాధపడుతూ ఉండేవారు ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆహారంలో మార్పులు చేసుకోవటం. ఆహారంలో టీ, కాఫీకి బదులు పండ్ల రసాలను తీసుకుంటూ ఉండండి. అందానికి చిట్కాలు. ముందు మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మన ముఖాన్ని సౌందర్యవంతంగా తీర్చిదిద్దుకోవచ్చును. మగ్గిన అరటిపండు సగం టీ స్పూన్ పాలమీగడ, రెండు చుక్కల గ్లిజరిన్, రెండు చుక్కల విటమిన్ ఈ ఆయిల్ కలిపి చర్మానికి పట్టిస్తే పగుళ్ళు పోతాయి, చర్మం పైన ఉండే పగుళ్ళు. ఇంకొక చిట్కా, రెండు టీ స్పూన్ల నిమ్మరసం నీళ్లు, రెండు స్పూన్ల చింతపండు రసం, సగం కప్పు వేడి చేసిన టీ, ఈ నీళ్లతో ఈ నీళ్లను కలిపి షాంపుతో తలంటుకున్న తరువాత తలకు పట్టిస్తే జుట్టు వంకీలుగా తిరుగుతుంది. మూడవ ట్రిప్ టిప్పు, బాదం నూనెలో తేనె కలిపి ముఖానికి పట్టించి గంట తరువాత గోరువెచ్చని నీటితో ముఖం కడుక్కుంటే ఏ క్రీము లోషన్లు అవసరం లేకనే మీ ముఖ సౌందర్యవంతమవుతుంది. ప్రతి ఇంటిలో పెరుగు, శనగపిండి ఎప్పుడూ ఇంట్లో ఉంటూనే ఉంటుంది. పెరుగు శనగపిండి మిశ్రమాన్ని రోజు ముఖానికి ముఖానికి రాసి కాసేపు తర్వాత తల స్నానం చేస్తే మొటిమలు కూడా తగ్గిపోతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు. ఈరోజు ఆణిముత్యం ఇదే.